నమస్తే అండి, మీతో మాట్లాడి చాలా రోజులు అయింది. ఏమనుకోవద్దు, నేను మధ్య మధ్యలో వీడియోలు చేస్తాను. అసలు కూరగాయలు, బెండకాయలు, వంకాయలు ఒకటేంటి ఆకుకూరలు ఎన్ని వచ్చినాయోనండి. నిన్న కోతులు వచ్చి నేనే అబ్జర్వ్ చేయలేదు, నేనేదో పనిలో ఉండి ఏదో సౌండ్ వస్తుంది సౌండ్ వస్తుంది అన్న, పైన సీతాఫలాలు, రేగ్గాయలు, దానిమ్మకాయలు, మామిడికాయలు మొత్తం కోసి అసలు లాస్ట్లో చూస్తే నేను షాక్ అయ్యా. కోతి కోతి పిల్లలు వచ్చి భలే అల్లరి చేసినాయి. కానీ apple కాయలు మట్టుకు ముట్టుకోలేదండి. అంకుల్ని గబగబా వచ్చి apple కాయలు చూడమన్నాను, apple కాయలు వాటికి తెలియలే. ఇదిగోండి ఎన్ని కాయలు కాసినాయో మీకు కూడా చూపించలేదు. చూసారా? ఈ 4, ఇంకో 4 చూపిస్తున్నా, ఎట్లాగ ఉండండి. ఇదిగోండి ఇట్లా కట్టుకున్నాము. ఇదిగోండి apple మంచి రంగు వస్తున్నాయి. ఈ 8 ఇక్కడికి కడతాను, మళ్ళీ అట్లా ఉంచండి. ఇదిగోండి ఇది రంగు వచ్చింది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. అయ్యి పగిలిందండి, ఇది బ్రేక్ అయింది కోస్తున్నా. ఇట్లా పగిలితే ఏంటంటే బోరాన్ని తగ్గినప్పుడు పగులుతాయి apple. ఎంత బాగున్నాయో చూడండి. ఇవి కూడా రంగు వచ్చినాయి, కానీ ఇవి కొయ్యట్లేదు. ఇదొకటే మళ్ళీ కట్టేస్తున్నాను, ఇది కట్టేసుకుంటా. పసుపు రంగు వచ్చినాక ఇది గోల్డెన్ apple అని అనుకుంటున్నానండి. మేము మొన్న తిన్నాము, చాలా బాగుంది. ఈ 4 2 6 మొన్న 1 4 2 6 4 10 11 కాయలు కాసినాయండి మొత్తం apple మనకి 11. భలే ఆనందంగా ఉందండి నిజంగా. apple పండించాము అంటే ఇది నాకు అసలు చాలా చెప్పలేని సంతోషం. నిజంగా ఎంత హ్యాపీగా ఉందో నాకు చాలా. నేను నిజంగా మీ అందరూ బ్లెస్ చేశారు. apple కాయలు పండించాము మన మిద్దె తోటలో. చిన్న యాపిలే వెనకొచ్చేయే చిన్న apple. నేను ఇప్పుడు పైకి ఎందుకు వచ్చానో చెప్పనా అండి, బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళి మార్నింగ్ వెళ్ళేటప్పుడు గబగబా అన్నం వండేసుకున్నా, కూర వండుకోలేదు. గబిక్కి 4 వంకాయలు కోసుకెళ్ళి వంకాయ టమాటా వేద్దామని వచ్చానండి. ఇగోండి అసలు ఎన్ని ములక్కాయలు అండి, అసలు ఎన్ని ములక్కాయలు. ఆ చెట్టుని చూసినా ములక్కాయలు. అదిగోండి అది కుండీలోనే, అది 5 సంవత్సరాల నుంచి కాస్తున్నాయి. అయిగోండి అయ్యి ఎంత బాగున్నాయి చూడండి. అయ్యి ఒక 2 కుండీలు, మొత్తం 5 కుండీల్లో ఉన్నాయి. పైన నేల మీద ఒక చెట్టు.
అది కాదండి, ఇటు చూడండి బటర్ఫ్లైలు అండి, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాయో మన మిద్దె తోటలో. అందుకే అవి పాలినేషన్ ఆటోమేటిక్గా పాలినేషన్ అయిపోతున్నాయి. నేనేం పాలినేషన్ చేయట్లే, హ్యాండ్ పాలినేషన్. ఇదిగోండి ఇట్లా మాట్లాడుతున్నా వచ్చేస్తున్నాయి. కొన్ని మనం వంకాయలు కోసుకుంటానే కోసుకుని గబగబా కూర వండేసుకుంటా. ఇంకోటి వాతావరణం మనకి ఎలా అనుకూలించట్లేదని నిదర్శనం ఇదిగోండి నేరేడు చెట్టు పువ్వులు. ఒకసారి కాయలు కాసిన దగ్గరికి రండి, కాయలు కాసిని మరలా పువ్వులు వస్తాం ఏంటండి నేరేడు. ఎక్కడన్నా చూసామా ఈ వింతని? ప్రకృతి ఇట్లా మనకి ఎండ వాతావరణం వచ్చేపటికి వాటికి చెట్లకి పువ్వులు కాయలు వాటికి ఏ సీజన్లో కాయాలో కూడా తెలియట్లా. తెల్ల నేరేడు వచ్చింది, నల్ల నేరేడు. అదిగోండి నల్ల నేరేడు కూడా మీకు ఒకసారి చూపిస్తాను రండి. ఇదిగోండి పువ్వులు ఇచ్చుకున్నాయి నల్ల నేరేడు. అసలు ఏంటండి నేరేడు పువ్వులు వస్తాం ఏంటండి? గబగబ వంకాయలు కోసేసుకుంటానే, టపటప 4 2 వంకాయలు వేసేసి 4 కూర వండేసుకుంటా. ఇక్కడి నుంచి కోస్తున్నా, ఎన్ని ఉన్నాయో తెలీదు. గబిక్కిన వంకాయ అనుకోండి తొందరగా అయిపోతుంది అంకుల్కి. నాకు ఎందుకేనో ఈ మధ్య బయట కూరలు తినబుద్ధి కావట్లా, అంత మనం చేసుకున్నంత రుచిగా ఉండట్లేదు. కాయ కాయ వేసేస్తా. అబ్బా ఏం కాసిందండి ఈ చెట్టు, చాలా బాగా కాసింది, అసలు ఇరగ కాసింది, భలే ఉంటుంది. ఇట్లా ఏం చేస్తాను గబగబ కాయ కాయ, అందుకే చిన్న కాయ కోసేసుకుంటున్నా. ఈ పచ్చకాయలు ఇంకోసారి కోస్తాను. మొన్న ఎవరో అడిగారు మీరు కాయలు కూరగాయలు ఇస్తారా అని. ఎందుకు ఇవ్వనండి, కూరగాయలు కాయలే కానీ మస్తుగా ఇస్తాను. నాకు ఆ ఇష్టంలో ఉన్న ఆనందం ఎంతో ఉంటుంది, అది ఇచ్చే వాళ్ళకే తెలుస్తుంది.
ఇవి పీకు వంకాయలు.
ఇక్కడ ఉన్నాయి నీళ్ళు, వర్షం వచ్చిందని నీళ్ళు పోయలేదు ఈ చెట్టుకి, పొయ్యాలి, పోస్తాను. కొంచెం వడిలింది. ఇప్పుడు టైం ఎంత అయిందో మీకు నేను ఇది విత్తనాలు ఉంచేస్తున్నా, పండు రంగు వచ్చేస్తున్నాయి అవి ఉంచేస్తున్నా. అది 4 కాయలు ఉంచేస్తా, విత్తనాలు భలే కాసింది ఈ చెట్లు మట్టుకి. కొన్నే కోస్తున్నా వాళ్ళ, అటు వెళ్ళి కోద్దాం. తెల్ల వంకాయలు అయితే ఇదిగోండి, ఇది పండిపోయింది, ఇది పండిపోయింది, కోసేయాలి, కింద పడిపోతుంది, వేసేస్తాను. ఇది నారు వేసేస్తా, ఇక్కడ వేసేస్తా, దాంట్లో వేస్తా, అయ్యే మొలుస్తాయి.
వేసే దాంట్లో వేసే.
అసలు ఏం వంకాయలు, దొండకాయలు అయితే మళ్ళీ వండాను మొన్న, మీకు ఆ క్లిప్లు యాడ్ చేస్తాను. ఇవన్నీ అక్కర్లేదు మా ఇద్దరికి, ఒక పూటకే కావాలి కూర. తెల్ల వంకాయలు కూడా బాగా కాసినాయి ఈ సంవత్సరం.
కింద
నాకైతే ఇప్పటికి ఈ సంవత్సరం నెమటోడ్స్ అయితే రాలేదు. నేను ఇచ్చే ఆకులు కషాయాలు బాగా పనిచేస్తున్నాయి, చూసారుగా.
కింద ఉంది ఇంకా.
ఇది చూడండి ఆకులు కషాయాలకి అసలు ఏమి గ్రీను. అసలు నిజంగా మనం మన ఎక్స్పీరియన్స్ మనం చేసుకునే విధానాలు సూపర్ అండి. అసలు ఒక్క ఆకు కూడా పారేయట్లేదు మేము. నేల మీద పడ్డ ఆకును కూడా తీసుకెళ్ళి కంపోస్ట్లో వేసుకుని ఎరువుని చేసేస్తున్నా. ఎంత లేదన్నా చాలా వంకాయలు వచ్చేస్తాయి. మొన్న గుత్తొంకాయ వండా, అసలు ఎంత బాగున్నాయో.
ఇగో ఈ బెండకాయ విత్తనాలు చూస్తావా? ఈ బెండకాయలు ఇగో ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ముంచేసేయండి బెండకాయలు విత్తనాలకి. ఇక్కడ ఒకటి ఇదిగో మర్చిపోయానండి. అసలు ఎన్ని బెండకాయలు ఎగిరేసానండి. నిజంగా ఎండాకాలం బెండకాయలు పెట్టుకున్నా మళ్ళీ వాతావరణం ఏంటంటే వాతావరణం అనుకూలించకపోతే బెండకాయలకి మనకి బూడిద తెగులు వచ్చేస్తుంది. గబగబా మాట్లాడేస్తున్నా, గబగబా చేస్తున్నా, అసలు చూడలేదు.
ఈ తెల్ల వంకాయ ఎంత పెద్దగా అయింది.
వస్తున్నానండి,
ఇగో ఇక్కడ ఇక్కడ ఇది
కొన్ని కాయలే కోస్తున్నాను. మీకు బచ్చల చెట్టు చూపించాలి. బచ్చలు ఎంత బాగా పెరిగిందనేది చూద్దురు కానీ ఒకసారి బచ్చల చెట్టు. అసలు పచ్చిమిరకాయలు ఎన్ని ఉన్నాయో అసలు. ఇదిగోండి 2 పచ్చిమిరకాయలు కూడా కోసుకుందామండి. అసలు మన పచ్చిమిరకాయలతోనే వంటలు సరిపోతున్నాయి నాకైతే. అసలు ఎన్ని ఉన్నాయో ఇటు చూద్దురు కానీ, ఇటు చూడండి, ఇటు చూడండి గుత్తులు. బాగా ఏం వంకాయలండి. పక్షి గూడిని డిస్టర్బ్ చేయట్లా, గుడ్లు పెట్టుకుంది. దాని ఎంక కూడా చూస్తలే నేను. నాకు తెలుసు, నేను ఇప్పటికి చాలాసార్లు వాటిని అబ్జర్వ్ చేస్తే అవి వెళ్ళిపోయినాయి మన దగ్గర నుంచి. ఇదిగోండి పచ్చిమిర్చి చూడండి, చాలు, మళ్ళీ ఇంకో రోజుకి వస్తా. ఇదిగోండి, అబ్బా ఎక్కడండి?
వంకాయ వచ్చింది ఎదురుగా ఎదురుగా.
ఇదిగోండి అసలైన సిసలైన వంకాయలు ఇయ్యే. ఈ విత్తనానికి ఉంచాలి, ఒకటి ఉంచుతా.
ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ వంకాయ.
మొల్ల చెట్టు వర్షానికి పూలు. ఇదిగోండి లవంగం బీన్స్ ఎన్ని కాసినాయో. నీళ్ళు పోయాలనుకుంటా చెట్లు కొన్ని, వర్షం ఉందని.
కాండం వస్తుంది.
అసలు అటు చూడండి విరజాజి పూలు చూడండి, ములగ పువ్వులు చూడండి. అసలు మునగ పువ్వులకి తేనెటీగలు ఎన్నో అసలు ఎట్ట పూసిందో అసలు నిజంగా. తేనెటీగలు చూడండి అసలు ఎట్ట ఉన్నాయి. అయ్యే పాలినేషన్ చేసేసి మొత్తం కాయలు వచ్చేస్తున్నాయి. బటర్ఫ్లైస్ చూడండి, ఇగో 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 ఇగోండి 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 అసలు ఎంత బాగున్నాయి చూడండి విరజాజి పూలు.
చిక్కుడుకాయలు కాసినాయి, ముదిరిపోయినాయి, ఉంచేస్తున్నా ఇత్తనానికి ఉంటే. ఇదిగోండి రండి, లవంగం బీన్స్ చూపిస్తా. ఇదిగోండి లవంగం బీన్స్ కొన్ని చూపిస్తున్నాను రండి, ఇంకా ఇంకోసారి కోసుకుందాం. ఏం కాసినాయి లవంగం బీన్స్,
దొండకాయలు కూడా ఉన్నాయి ఫుల్గా.
కోస్తా ఇంకా చాలు. ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయలు చూడండి ఏముంది అసలు, భలే హ్యాపీగా ఉంది. స్టార్ ఫ్రూట్లు నిజంగా సీతాఫలాలు మట్టికి నాకు భలే, పచ్చిమిరకాయలు బాగా సీతాఫలాలు ఫుల్గా వచ్చినాయి.
పచ్చిమిరపకాయలు ఫుల్.
కోతులు భలే పని చేసినాయి అండి చాలా. ఇగోండి దొండకాయలు అసలు భలే ఆశ్చర్యంగా ఉన్నాయి. దొండకాయలు ఇట్లా ఎత్తుక్కోవాలి, దొండకాయలు ఎత్తుకుతాను మళ్ళీ. ఇప్పుడు కొయ్యను, ఇంకా టైం లేదు, కిందకి వెళ్ళిపోతానే. మీకు ఒక చెట్టు చూపించేసి వెళ్ళిపోతున్నా, రండి ఇటు వచ్చేయండి. అసలు ఇక బెండకాయలు నిజంగా అసలు ఎన్ని కాసినాయో. ఇదిగోండి ఏముంది అంటానికి చూడండి ఎంత దృఢంగా ఎంత బలంగా వస్తుంది బచ్చలాకు. ఎంత హ్యాపీనో మనకి ఇలా మొక్కలు వస్తుంటే. ఆకులు నాకు ఎక్కడన్నా వడిలిపోయిందా అని అబ్జర్వ్ చేస్తే ఇదేంటో కమలా చెట్టు వడిలింది ఏంటా అని చూస్తున్నా. నీళ్ళు తగ్గినాయా అని ఒక్కసారి ఇటు వచ్చాను చూస్తానికి.
ఏ వంటలు బాగా బాగా బాగా.
కొంచెం పొయ్యాలి, ఇదే కాదు కొంచెం పొయ్యాలి. చూశారుగా మిద్దె తోటలో కబుర్లు, ఇన్ని వంకాయలు గబగబా కూర వండేస్తాను. కూర వండేసి భోంచేస్తాం. ఇదిగోండి రేగ్గాయలు చూడండి ఎన్ని కోసుకొచ్చారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇన్ని రేగ్గాయలు. ఇదేమో మల్బరీ, లాంగ్ మల్బరీ, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఎంత హ్యాపీగానో మిద్దె తోటలో. అందుకే మనం మొక్కలు పెంచుకుంటే ఇప్పుడు చూడండి నిజంగా నిమిషంలో కరెక్ట్గా 5 మినిట్స్లో వంకాయ ఫ్రై చేసేస్తా. చూసారా, గబగబా కోసుకొచ్చి వంకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ముక్కలు, ఆవాలు, జీలకర్ర వేసి సింపుల్గా అండి. వితిన్ నిజంగా వంకాయ కూర ఎందుకైనా ఇంత తొందరగా అయిపోతుంది మన మిద్దె తోటలో వండే వంట. కరెక్ట్గా మీతో మాట్లాడుతూ ఉండంగానే అయిపోతుంది. ఇదిగోండి కూర అయిపోయింది, ఆపేస్తున్నా. నేను కొంచెం పెట్టుకుంటున్నా, అన్నం తింటున్నా. ఇదిగోండి అన్నం పెట్టుకుంటున్నా. చూసారా ఎంత ఈజీగానో వండేసాను. కరెక్ట్గా ఇప్పుడు టైం 2 అయింది. 15 నిమిషాల్లో కోసుకొచ్చాను, కూర వండేసాను. రండి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్దాం. వేడి వేడి అన్నం, వేడి వేడి వంకాయ కూర. నేను కొత్త చీరలు కట్టుకుంటే గవికిని పని చేయలేనండి, అందుకే శారీ చేంజ్ చేసుకుని గబగబా కోసి వండేసా. గుత్తొంకాయలు వండి కోసాను కదా, వంకాయ వండానండి.
విత్తనాలు ఇవ్వండి, ఎంత లావైనా కూడా కాలిపోతుంది. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇంత ఫాస్ట్గా కూరలు కోసి ఇంత ఫాస్ట్గా వంట చేయొచ్చు. మన మిద్దె తోటలో వంకాయలతో మెత్తగా అసలు ఎంత ఫాస్ట్గా 5 నిమిషాల్లో కూర అయిపోతుందండి. నిజంగా ఎన్ని ఉన్నాయో చూడండి వంకాయలు. నిజంగా అసలు రుచి మటుకి అద్భుతం. నేను వంకాయలు ఎన్ని రకాలు వండుతానో, టమాటా వేస్తా, పెరిగేస్తాను, ఒకటి కాదు ఈ వంకాయలతో చాలా రకాలు చేస్తా. ఇప్పుడు ఓన్లీ వంకాయ ఫ్రై చేసా. ఎంత బాగుందో మీకే. 2 అయిందండి. ఇప్పుడు పోస్ట్ చేసేస్తా వీడియో ఈరోజే. సూపర్. అసలు పచ్చిమిరపకాయ మన మిద్దె తోటలో పచ్చిమిరపకాయ అద్భుతం. మాటలు ఇవ్వండి, మన వంటలు మనం చేసుకుంటే నిజంగా చెబుతున్నా, ఆరోగ్యం ఆరోగ్యం, రుచి రుచి, నూనె తక్కువలో చేసుకోవచ్చు. మూడో ముద్ద తిని ఇంకా ఆపేస్తాను మీకు. సూపర్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. ముఖ్యంగా మన apple చెట్టు, apple కాయలు ఎలా ఉన్నాయో కామెంట్ రాయండి.